హాయ్ ఐ ఐఎమ్ మేకింగ్ కాలీఫ్లవర్ కర్రీ ఇన్ దిస్ వీడియో ఐ విల్ ఎక్స్ప్లెయిన్ బౌత్ తెలుగు అండ్ ఇంగ్లీష్ ఈ వీడియోలో తెలుగులో ఇంగ్లీష్లో కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను ఫస్ట్ మనం కాలీఫ్లవర్ తీసుకొని నీట్గా కట్ చేసుకోవాలి ఫస్ట్ టు టేక్ కాలీఫ్లవర్ అండ్ సెపరేట్ ద ఫ్లవర్స్ ఫ్రమ్ స్టాండ్ లైక్ అండ్ షోయింగ్ After cutting all the flowers, if there is any dust on flowers, you have to clean it. You have to trim it. You have to trim it like I'm showing. You can clean the flower. Cauliflower cutches in Tarvata. Flower na red dust నేను చూపించిన విధంగా ట్రిమ్ చేసుకోండి తర్వాత సాల్ట్ వాటర్ లో టూ టు త్రీ టైమ్స్ వాష్ చేసుకోవాలి ఆఫ్టర్ ట్రిమ్మింగ్ ద ఫ్లవర్స్ యూ హ్యావ్ టు వాష్ ఇన్ సాల్ట్ వాటర్ టూ టు త్రీ టైమ్స్ you have to clean all the flowers after cleaning two to three times with salt water you have to boil the flowers now i added two glasses of water and one spoon of salt and pinch of turmeric వాటర్లో మనం ముందుగా కడిగి పెట్టుకుని కాలీఫ్లవర్ యాడ్ చేసుకోవాలి వాటర్లో సాల్ట్ అండ్ పసుపు కూడా యాడ్ చేసుకున్నాను కాలీఫ్లవర్ బాగా బాయిల్ అయినంత వరకు మనం బాయిల్ చేసుకోవాలి యూ హావ్ టు బాయిల్ ద కాలీఫ్లవర్ అంటీలి అండ్ వీ హ్యావ్ టు సోప్ చిన్నదాల్ ఫార్ ఫైవ్ టు సిక్స్ అవర్స్ అండ్ వాటర్ ఐకింగ్ హాఫ్ కప్ ఆఫ్ చిన్నదాల్ అండ్ యూ హ్యావ్ టు వాష్ త్రీ టు ఫోర్ టైమ్స్ అండ్ క్లీన్ ద చిన్నదాల్ శనగపప్పు తీసుకొని హాఫ్ కప్ వాటర్ యాడ్ చేసుకొని ఐదు గంటలు నానబెట్టుకోవాలి తర్వాత త్రీ టు ఫోర్ టైమ్స్ బాగా వాటర్తో వాష్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి నెక్స్ట్ కాలీఫ్లవర్స్ బాయిల్ అవుతున్నాయి ఒక ప్లేట్లో కాలీఫ్లవర్ వేసుకొని స్పూన్ తో కట్ చేస్తే కట్ అవుతుంది అండ్ ఆ కాలీఫ్లవర్ ఇస్ బాయిల్ వీ నెక్స్ట్ ప్రాసెస్ adding oil ఇన్ ద pan ఐ యాడెడ్ టూ స్పూన్స్ ఆఫ్ ఆయిల్ ఆఫ్టర్ ఆయిల్ హీటెడ్ ఐమ్ యాడింగ్ జింజర్ ఆయిల్ హీట్ అయిన తర్వాత అల్లం వేసి బాగా వేయించుకోవాలి అల్లం బాగా వేగిన తర్వాత మినప్పప్పు శనగపప్పు ఆవాలు కూడా వేసుకొని వేయించుకోవాలి తర్వాత ఆనియన్స్ అండ్ గ్రీన్ చిల్లీస్ కూడా వేసుకొని వేయించుకోవాలి ఆఫ్టర్ జింజర్ ఫ్రై ఐమ్ యాడింగ్ చిన్నాదాల్ ఉర దాల్ అండ్ మస్టర్డ్ సీడ్స్ అండ్ యాడెడ్ గార్లిక్ అండ్ రెడ్ చిల్లీస్ we have to fry for 1 minute or until red chilies turn color we have to fry for 1 minute after frying it completely i'm adding onions and green chilies and mix it Fry the onion light brown color. After frying completely, I am adding the soaked chana dal and give a mix. Fry for two minutes. Now I am adding red chilli powder one spoon and coriander powder one spoon and mix it. after mixing i added 2 glasses of water to boil the chana dal after boiling chana dal i'm adding boiled cauliflower and cook for 5 minutes and cauliflower curry is ready ఆనియన్స్ బాగా వేగిన తర్వాత శనగపప్పు కూడా వేసుకొని టూ మినిట్స్ వేయించుకొని కారం ధనియాల పొడి కూడా వేసుకొని వన్ మినిట్ వేగిన తర్వాత టూ గ్లాసెస్ ఆఫ్ వాటర్ వేసుకొని శనగపప్పును బాగా ఉడకనివ్వాలి పప్పు ఉడికిన తర్వాత ముందుగా ఉడికించి పెట్టుకున్న కాలీఫ్లవర్ కూడా వేసుకొని ఫైవ్ మినిట్స్ ఉడికిస్తే కాలీఫ్లవర్ కర్రీ రెడీ అయిపోతుంది And if you like my video, subscribe, share, and like. Give a mix. And boil for 5 minutes. Cauliflower will absorb the salt and red chilli and coriander powder. And thank you for watching. I am serving with hot rice.